Now own agri farm plot at just rupees three lakh seventy thousand at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad.
రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు andhra pradesh కు ప్రత్యేక హోదా ఇవ్వాల్సిందేనని పట్టుబట్టిన chandrababu ఎన్నికల తర్వాత మోదీ సర్కార్ ప్రకటించిన ప్రత్యేక ప్యాకేజీకి తలొగ్గారు. పైగా ఏపీకి హోదా ఐదేళ్లు కాదు పదేళ్లు ప్రకటించాలంటూ గతంలో ఇదే బీజేపీ టీడీపీలు పెద్ద ఎత్తున డిమాండ్ చేశాయి. కానీ ఇప్పుడు మాత్రం ప్రత్యేక హోదా ముగిసిన అధ్యాయమని chandrababu నాయుడుతో పాటు బీజేపీ నేతలు అనేక సార్లు వ్యాఖ్యానించారు. తాజాగా రాహుల్ సభతో ఏపీలో మళ్లీ ప్రత్యేక హోదా అంశం తెరపైకి వచ్చింది. ఈ నేపథ్యంలో ఏపీ సీఎం చంద్ర‌బాబుకు సొంత పార్టీ ఎమ్మెల్యే modugula పరోక్షంగా దిమ్మదిరిగే కౌంటర్ వేశారు. హోదా అంశం ముగిసిన అధ్యాయం కానే కాదని, ప్రత్యేక హోదా ఇవ్వాల్సిందేనని ఆయన డిమాండ్ చేశారు. ప్రత్యేక హోదా ఇవ్వకపోతే బీజేపీ అందుకు తగ్గ మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని modugula హెచ్చరించారు. ప్రత్యేక హోదా పేరుతో రాష్ట్రంలో కాంగ్రెస్ బలపడితే దానికి కూడా బీజేపీయే సమాధానం చెప్పుకోవాల్సి ఉంటుందన్నారు. మొత్తానికి తెలుగుదేశం పార్టీలో నాయకులు ప్రత్యేక హోదాపై భిన్న రకాల వాదనలు చేయడం గమనార్హం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.